Inter caste, inter religion, local address ఏమైనా ఉందా?
ఎంత టైం పడుతుంది సార్?
పడుతుందా వన్ మంత్? డేట్ ఏమైనా కావాలనా?
ఏదైనా ఓకే సార్.
కనీసం మంచి రోజైనా చూసుకోండి బాబు, పెళ్ళి కదా.
అరే మౌనిని అడుగుతారా, తనకి ఏమైనా సెంటిమెంట్ ఉందేమో. సరే సార్, ఇప్పుడే వస్తా సార్. అన్నా, మౌని వచ్చిందా?
ఈయనే ఉంది, ఇగో మా ఫోన్.
హలో,
మౌని, మౌని ఎట్లున్నావు?
ఎట్లుంటారా నువ్వు లేకుండా? సస్తున్నా, వదిలిపోయినావు కదా.
మౌని, మౌని ప్లీజ్ ఏడోకు మౌని.
ఏం కాలే, మంచిగానే ఉన్నా, మంచిగానే ఉన్నా. నువ్వు ఎట్లా ఉన్నావు?
నేను మంచిగున్నా మౌని. మౌని మనం పెళ్లి చేసుకోవాలి, పేపర్లన్నీ వచ్చేసినాయి కదా, దుబాయ్ పోయే ముందు పెళ్లి చేసుకోవాలి, ఓకేనా?
నేను వెయిటింగ్ రాయుడా. రింగిస్తావా, తాళి కడతావా?
ఏ రెండు చేద్దాం. ఫస్ట్ అయితే రిజిస్టర్ ఆఫీస్లో సైన్ చేద్దాం. మౌని, నీకేమైనా సెంటిమెంట్ డేట్ ఉందా? అంటే ముహూర్తం ఏమన్నా చూడాలా అని.
నాకైతే ఇప్పుడే వచ్చాలని ఉందిరా. ఇంట్లో ఉండాలంటేనే భయం అవుతుంది. కానీ మా బాబాయ్ కూతురు పెళ్ళి ఉంది సిక్స్త్న, దాని పెళ్ళికి ఇబ్బంది కావద్దని.
ఆ తర్వాతే చేద్దాంలే మౌని, అసలుకే సూసైడ్ ప్లాన్ కదా, పెళ్ళైపోని.
అట్లయితే టెన్త్ నీకు ఓకేనా?
నీకేదోకే అయితే నాకు అదోకే మౌని. అయితే డేట్ బుక్ చేసేనా ఇడా?
ఈడనా? ఈడున్నావు?
హైదరాబాద్లో.
హైదరాబాద్కు వచ్చి నాకు చెప్పవా? నన్ను కలవవా? నీకు హార్ట్ లేదబ్బా, పోరా నీ.
మౌని మౌని నాకు కలవాలని ఉండదా? రిస్క్ అవుతుంది మౌని, ప్లీజ్ ఏడవకే. ఆరు నెలలు ఉన్నాం కదా, ఇంకా పది రోజులే అంతే. ఏడవకు మౌని.
సరే.
అమ్మా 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 తలుపుతే
రేవంత్, ఏంద్ర ఇది చెప్పబెట్టకుండా?
ఎట్లున్నావే? నిన్ను సర్ప్రైజ్ చేయనికే.
ఎట్లున్నావురా?
బక్కగానే బెంగపడ్డావా?
నేను మంచిగానే ఉన్నారా. ఇగో ఇంకొంచెం తిను.
చాలు చాలు చాలే చాలు.
ఏ తినరా.
అమ్మా ఇగోనే చాయ్, ఇప్పుడే అన్నతో బయటికి పోయి వస్తా.
ఏంద్రా ఏడిపోతున్నావు? రే
అన్నా
అరే రేవంత్, అక్క ఇప్పుడే
చాయన తాగుబోరా.
ఇప్పుడే వస్తామా?
వస్తాం అక్క, మళ్ళీ వస్తాం. అరే రేవంత్, ఇగో మౌనిక సూసైడ్ లెటర్ రాసి రాగానే ఇగో ఈడ పట్టీలేస్తుంది, లోపల చున్నీ వేస్తుంది. నీళ్ళు ఫుల్గా ఉన్నాయి కదా, బాడీ కొట్టుకపోయింది అనుకుంటారు, ఎవ్వరికి డౌట్ రాదు. అప్పుడు నేను బురక తీసేస్తా, ఊరు బయట బస్ ఎక్కించి పంపించేస్తా. మీరిద్దరు ఎక్కడికైనా పోయి మంచిగా పెళ్లి చేసుకోరు. అలా బాబాయ్ శవం కూడా ఎత్తుకడని మౌనిక మనకు చెప్పింది కదా, అందుకే మౌనిక డ్రెస్ ఒకటి సేఫ్టీగా నా తన పెట్టుకుంటా. ఏమన్నా కిందికి మీదకి అయితే వేరే డెడ్ బాడీకి డ్రెస్ వేసి మేనేజ్ చేస్తా. అరే చూద్దాం రా, ఏదైతే అదైందా.
సరే అన్నా.
నడు.
పిన్ని ఇప్పుడే వస్తా. హలో చెప్పన్నా.
అమ్మ మౌనిక, అన్ని అరేంజ్మెంట్లు అయిపోయినాయి. నువ్వు ఇట్లా రాగానే అట్లా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మీ పెళ్లి వింటున్నావా? ఇంకేంది, wife of Revanth care of Dubai. అది
నమస్తే సార్. ఓకేనా?
రేవంత్ ఏం రాని?
సార్ రాని ఇంకా రాలే, వస్తుంది, కొంచెం లేట్ అయింది సార్.
కిరణ్ వందన మీరేనా?
అవును సార్.
మీరండే.
భయ్యా మీకు ఓకేగా?
అన్నా ఏమైంది?
నేను ఈడనే ఉన్నా బ్రిజితానా, మౌనిక ఇంకా రాలే.
అన్నా ఏమైందన్నా?
మౌని ఇంకా రాలేదంట్రా. అన్నా అన్నీ వెయిటింగ్.
ఇంకా రాలేదా?
అన్నా ఇగో మీ దుబాయ్ టికెట్లు, పాస్పోర్ట్. Thanks అన్నా.
Thanks. బాగీరా. అన్నా వచ్చిందా?
రాలేరా, ఇప్పటికే చాలాసేపు అయింది. నేను ఈడ ఎక్కువసేపు ఉంటే రిస్క్.
అన్నా వస్తుందన్నా, నువ్వు ఆడనే ఉండు.
సరే సరే, నేను ఈయనే వెయిట్ చేస్తా, ఓకేనా?
ఏ బాబు బాబు పక్క జరిగి కూర్చో.
అన్నా.
మౌని, మౌని, ఏమైంది మౌని?
నేను మోసం చేసిన అనుకున్నావా?
లేదే లేదే లేదే, అట్లా అనుకోని ఏడవకే.
నేను వచ్చినారా, ఉరుకుంటూ ఉరుకుంటూ వచ్చిన.
ఏ ఏంది రమ్య, ఏడికి పోతున్నావు?
ఇంటికి పోతున్నా బాబాయ్.
రా కూసో.
ఏ వద్దొద్దు, నేను నడుచుకుంటూ పోతా.
ఏ రా కూసో,
రమ్య,
దగ్గర కూసో.
రమ్య, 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 రమ్య.
ఏమైంది మౌని?
ఆ కొండ చిలువ పిల్లల్ని వదలడురా, నా బతుకు నరకం చేసిండు.
డ్యాన్స్ బాగా చేసినవే, ఇగో ఈ చాక్లెట్ నీకే.
Thank you బాబాయ్.
వద్దు బాబాయ్.
చాలా భయం వేసేది. డాన్స్ మానేసిన, ఆడుకోవడం మానేసిన, స్కూల్ పోవాలంటేనే భయం వేసేది, ఆడు దింపుతాడని.
మౌని, ఏందే నఖరాలు చేస్తున్నావు? స్కూల్కి పోవాలి కదా, మంచిగా పోయేదానివి ఏమైందే?
అమ్మా ప్లీజ్ అమ్మా, నేను బాబాయ్ వెంబడి పోనమ్మా. అమ్మా
నిద్రలో కూడా ఆడి బైక్ సౌండ్ దడ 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 దడని వినిపించేది.
బాబాయ్ సంగతి ఎవరికి చెప్పొద్దు, సరేనా? చెప్తావా? చెప్తావా ఎవరికైనా?
అని చూపు ఇప్పుడు నా చెల్లి మీద పడింది. దాన్ని వదిలి నేను రాలేనురా.
ఇట్లా కాదు మౌని, ఇట్లా కాదు. చెప్పాలి మౌని, మీ ఇంట్లో చెప్పాలి. మనం పెళ్లి చేసుకోనీకి కాదు, మీ చెల్లి కోసం చెప్పాలి. అని రోడ్డు మీదకి లాగాలి. అరే ఇన్నేళ్ళ తర్వాత కూడా నీకు భయం పోలే, ఇంకా నీ చెల్లి సంగతి ఏంది? నువ్వు తిండి నిద్ర మానేసి నీ చెల్లిని కాపాడుకుంటూ కూర్చుంటావా? ఇంకెన్నాళ్ళు సాధ్యమవుతుంది? మౌని నడు, నా మాటిను నడుదా.